Hello friends, hi everyone. మన నల్లమాడ థియేటర్ అయితే రెడీ అయిపోయిందండి. మన స్క్రీన్ కానీ బిగించేశారు. Very nice screen. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో మన స్క్రీన్. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రతి ఒక్కరూ, మరిన్ని అప్డేట్స్ మీకు వస్తాయి. చూడండి ఫ్రెండ్స్, మన వాల్స్ అయితే రెడీ అయిపోయాయి. మీరందరూ ఇంతకుముందు చూసే ఉంటారు. ఇంకా వన్ డేలో స్పీకర్లు కానీ వచ్చేస్తాయండి. స్పీకర్లు కానీ బిగించేస్తారు. సీట్స్ మీరు ప్రతి ఒక్కరు చూసింటారు. వెరీ నైస్, కంఫర్టబుల్గా అయితే ప్రతి ఒక్కరికి ఉంటుందండి. మన ఫ్యామిలీస్కి, బ్యాచిలర్స్కి అందరికీ వెరీ నైస్ సీట్లు అండి. మనకైతే ఏసీవి కానీ ఇంకా వన్ డేలో అయిపోతాయి ఏసీవి. చూడండి, హోల్స్ అయితే కట్ చేసి పెట్టేశారు. ఇంకా వన్ డేలో ఏసీ కానీ బిగించేస్తారండి. స్పీకర్స్, ఏసీ అంతా వన్ డేలో అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, మనకైతే సీట్లు వెరీ నైస్గా ఉన్నాయి. ఇంతకు ముందు లేవు, కానీ సిటీలో కన్నా ఇప్పుడు మన నల్లమాడ కానీ సిటీ లాగే అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, వెరీ కంఫర్టబుల్గా అయితే ఉంటాయి ఇప్పటికీ. చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటివి మరిన్ని అప్డేట్స్ మీకు వస్తాయంటూ. చూడండి ఫ్రెండ్స్, మనకైతే సైడ్లో మొత్తం అంతా లైట్స్ అయితే బిగించారు. సీలింగ్లో కానీ ఇంతకు ముందంతా లేవు ఇలాంటివి. మనకి ఇప్పుడైతే మనకి కంఫర్టబుల్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మీరు నమ్ముతారని కోరుకుంటున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఫ్యామిలీకి అయితే ఇంకా బాగా ఉన్నాయి సీట్స్. Okay friends.